విశాఖ స్టీల్ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున జనవాహిని తరలివచ్చింది. ఉక్కు ప్రైవేటీకరణ యోచనను ఉపసంహరించుకోవాలని ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ నేతృత్వంలోని బుధవారం ఉదయం ప్రారంభమైన ర్యాలీ జనసంద్రంతో నిండిపోయింది. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద శాంతి ర్యాలీకి చేరుకోగా మార్గమధ్యంలో ప్రజలు ఈ యాత్రకు నీరాజనాలు పలికారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన సభా ప్రాంగణం వద్దకు మహాపాదయాత్ర చేరగానే ఉద్యమ పండగ వాతావరణం నెలకొంది. కేంద్ర ప్రభుత్వ విధానాలకు నిరసనగా ఉద్యమకారులు చేసిన నినాదాలతో ప్రజా ఉద్యమ వేదిక సభా ప్రాంగణం దద్దరిల్లింది. రైటర్స్ అకాడమీ అధ్యక్షులు, లీడర్ సంపాదకులు, ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ కన్వీనర్ వివి రమణమూర్తి మాట్లాడుతూ తక్షణమే కార్మికుల శ్రేయస్సును గుర్తించి ఉక్కును సెయిల్లో విలీనం చేయాలని కోరారు.
నాయుడు, విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు చేసి చైర్మన్, విశాఖ ఉక్కు రక్షణ కోసం ఉత్తరాంధ్ర ప్రదర్శన ఈరోజు జరిగింది విశాఖపట్నంలో. ఈ ప్రదర్శనకి లీడర్ అఖిలాంధ్ర వి రమణమూర్తి నేతృత్వం వహించారు. విశాఖ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ఎక్కడ ఉద్యమాలు జరిగినా సరే ఆ ఉద్యమాల్లో జిల్లా కార్మిక ప్రజా సంఘాలు జేఏసీ భాగస్వాములు అవుతుంది. స్టీల్ ప్లాంట్ రక్షించుకోవడం కోసం అందరినీ కలుపుకొని చేస్తుంది. అందరినీ కార్యక్రమాలు భాగస్వాములు అని చెప్పే విధానంగా జేఏసీ తీసుకుంది. ఎక్కడికైనా సరే మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ అమ్మే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. స్టీల్ ప్లాంట్ శైలిలో విలీనం చేయాలి. పూర్తిస్థాయి సామర్థ్యంతో నడిపించాలి. 8,500 మంది నిర్వాసితులున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి. అయితే త్యాగాలతో సాధించిన స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలో నిలిపే వరకు, దీన్ని బలోపేతం చేసే వరకు ఖచ్చితంగా జేఏసీ పోట్లాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఎన్నికైనటువంటి టీడీపీ జనసేన కూటమి ఈ స్టీల్ ప్లాంట్ ధ్వంసం చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. ఎందుకంటే ఈ మోడీ ప్రభుత్వానికి రెండు పార్టీలు కూడా పూర్తి కీలక మద్దతు ఇస్తున్నాయి. ఈ మద్దతు లేకుండా మోడీ ప్రభుత్వం పరిపాలన సాగించలేదు. దీన్ని ఉపయోగించుకొని మోడీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు ఒత్తిడి తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంగా నిలిపేదాని కోసం గట్టిగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. స్టీల్ ప్లాంట్ ఉద్యమం, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం రక్షించుకునే వరకు, పూర్తి స్థాయి నడిపించే వరకు, ఢిల్లీ విలీనం చేసే వరకు కూడా పోరాడుతుంది. ప్రజలు, కార్మికులు, ప్రజా సంఘాలు ఈ విషయంలో భాగస్వాములు కావాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.